నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
తెలంగాణలో ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న బిజెపి పథకాల అమలులో దాటివేత ధోరణి ప్రదర్శిస్తున్న కాంగ్రెస్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల ఆరోపణ వేదికగా మార్చిన కాంగ్రెస్ బీఆర్ఎస్ చట్టసభల్లో ప్రభుత్వాన్ని నిలదీసిన బీజేపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అసెంబ్లీలో నియోజకవర్గ సమస్యల్ని ప్రస్తావించిన భూపాలపల్లి ఎమ్మెల్యే తెలంగాణ బీజేపీ అధికార ప్రతినిధి చందుపట్ల కీర్తిరెడ్డి. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందని, పథకాల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం దాటవేత ధోరణి ప్రవేశిస్తుందని తెలంగాణ బీజేపీ అధికార ప్రతినిధి చందుపట్ల కీర్తిరెడ్డి సత్యపాల్ అన్నారు. శుక్రవారం గణపురం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ బుధవారం నిర్వహించిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడానికి సమయం సరిపోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు Nishith Reddy, parliament co convener Prasadarao, Ganapuram మండల శాఖ అధ్యక్షులు ఊరా నవీన్ రావు, రేగొండ మండల మాజీ అధ్యక్షులు Tirupati Reddy, social media convener Dugyala Ram Chandrarao, నాయకులు మంద మహేష్, ప్రవీణ్ రాజ్, విప్లవరెడ్డి, రాజు, ఎర్ర రాకేష్ రెడ్డి తదితరులు.
మొత్తంకి కాలయాపన చేశారు. బడ్జెట్ ఈ సమావేశాలు మొత్తం కూడా మొత్తము మీరు గత ప్రభుత్వంలో మీరు ఈ తప్పులు చేసిరంటే ఇప్పుడు మీరు ఈ తప్పులు చేస్తున్నారు అని చెప్పేసి ఇవాళ <clears throat> తప్పుల్ని తోడుకున్నారు తప్పితే ప్రజలకు ఉపయోగపడేటువంటి పని ఎక్కడ కూడా కనిపించలేదు. కేవలం దాటవేత. ఇవాళ 6 హామీల గురించి మాట్లాడిన పాపాన పోలేదు. ఇవాళ రుణమాఫీ అయ్యిందా అని అడిగితే దానికి కరెక్ట్గా సమాధానం ఇవ్వరు. ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ గురించి అడిగితే దానికి కరెక్ట్గా సమాధానం ఇవ్వరు. ఇవాళ ముఖ్యంగా మహిళలకు ఇస్తున్నటువంటి 2500 రూపాయలు ఏదైతే మహిళలకు ఇస్తామన్నారో దాని మీద సమాధానం చెప్పరు. ఇవాళ విద్యార్థులు కానివ్వండి, తెలంగాణ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల మీద దాని మీద కూడా ఎటువంటి స్పష్టత కనిపించలేదు. ఇవాళ కేవలం బడ్జెట్ సమావేశాలు అనేవి తూతూ మంత్రంగా నడిచినాయి. ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం తప్పితే ప్రజలకు ఇందులో ఒరిగింది ఏం లేదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఇక్కడ ప్రస్తుతం కాన్స్టిట్యున్సీలో, భూపాలపల్లి కాన్స్టిట్యున్సీలో సమస్యలపైన ఏమైనా మాట్లాడతారేమో అని చెప్పేసి ప్రస్తుత శాసనసభ్యులు సత్యనారాయణరావు గారు మాట్లాడతారేమో అని చెప్పేసి మేము ఎంతో కళ్ళులో ఒత్తులేసుకొని చూసినా కూడా కాన్స్టిట్యున్సీ సమస్యల మీద ఎక్కడ కూడా మాట్లాడిన పాపన పోలేదు. కాన్స్టిట్యున్సీ సమస్యల మీద లేవనెత్తలేదు. ఇక ఇక్కడ పోడు భూముల విషయం కానివ్వండి, ఏదో పోడు భూముల విషయం కానివ్వండి, ఇక్కడ జెన్కో ఉంది, సింగరేణి ఉన్నది, వీటికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, ముఖ్యంగా ఎన్నికైన వెంబడే ఇక్కడ మైలారం గుట్ట మీద పెద్దగా ఆడంబరంగా ఒక శిలాఫలకం వేసారు.
ఏది ఇండస్ట్రియల్ కారిడార్ అని. కానీ ఇవాళ సంవత్సర కాలం గడిచిపోతున్నా కూడా ఆ ఇండస్ట్రియల్ కారిడార్లో ఏమి ఇండస్ట్రీలు వస్తున్నాయి, ఇవాళ యువతకు ఏమి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అక్కడ అనేది ఇప్పటివరకు కూడా ఎవ్వరికీ తెలియదు. కేవలం శిలాఫలకాలకే పరిమితం అయిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. దీని మీద భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. కేవలం ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనుల్లో కమిషన్ల మీద ఉన్నటువంటి శ్రద్ధ, భూపాలపల్లిలో ఏదైతే రోడ్ కాంట్రాక్ట్లు కానివ్వండి, సెంట్రల్ నుంచి వస్తున్నటువంటి నిధులలో వస్తున్నటువంటి కానివ్వండి, ముఖ్యంగా ఇసుక మీద కానివ్వండి, వీటి మీద ఉన్నటువంటి వీటిలలో వస్తున్నటువంటి పర్సంటేజీల మీద ఉన్నటువంటి శ్రద్ధ ప్రజల సమస్య పైన లేదని మేము భావిస్తా ఉన్నాం. దీనిపైన రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించి ప్రజల పక్షాన మాట్లాడతామని చెప్పి తెలియజేస్తాం.